Keesara Kesaragiri Keesaragutta Ramalingeshwara Swamy దేవాలయంలో దేవాలయంలో ఉన్న ఈ శివలింగాల్ని చూద్దాము. ఇప్పుడు ఇది చూస్తున్నది మరి మూడో శివలింగం. రాముల వారు హనుమంతుల వారికి కాశీ నుంచి కాశీ నుంచి శివలింగం తేమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు హనుమంతుల వారు కాశీకి వెళ్ళి లింగాలు తీసుకురావడానికి హనుమంతుల వారు కాశీకి బయలుదేరుతారు. కానీ ఎంతోసేపు వేచి ఉన్న తర్వాత కూడా హనుమంతుల వారు కాశీ నుంచి లింగాలు తీసుకొని రాకపోవటంతో రాకపోవటంతో ఆ పరమశివుడు ప్రత్యక్షమై రాముల వారికి లింగాన్ని ప్రతిష్ఠించడానికి లింగం ఇవ్వటం జరుగుతుంది. పరమశివుడు ప్రసాదించిన ఆ లింగాన్ని రాముల వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ గుట్ట మీద ప్రతిష్ఠించగామింపబడతారు రాముల వారు. పరమశివుడు ప్రసాదించిన లింగాన్ని రాముల వారు ఇక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఆ ఇంతలో ఎంతో ఆలస్యం కావడంతో రాముల వారి దగ్గరికి హనుమంతుల వారు కాశీక్షేత్రం నుంచి నూటొక్క లింగాలు తీసుకురావడం జరుగుతుంది. హనుమంతుల వారు కాశీ నుంచి తెచ్చిన నూటొక్క లింగాలు రాముల వారికి అందజేయ ప్రయత్నం చేస్తారు. అప్పటికే అక్కడ గుట్ట మీద పరమశివుడు ప్రసాదించిన శివలింగాన్ని ప్రతిష్ఠించిన దాన్ని చూసి హనుమంతుల వారికి కోప కోపద్దుకులై కోపంతో కోపంతో ఆయన తెచ్చిన శివలింగాలన్నీ ఈ గుట్ట మీద విసిరివేయటం జరుగుతుంది. విసిరివేయటం జరుగుతుంది. అప్పుడే లింగాలన్నీ ఈ క్షేత్రం మీద చెల్లా చెదురుగా పడతాయి పడతాయి. అప్పుడు రాముల వారు హనుమంతుని శాంతింపజేసి ఈ క్షేత్రానికి రామలింగేశ్వర స్వామి అని పేరు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఎంతో భక్తితో తీసుకొచ్చినటువంటి ఈ నూటొక్క లింగాలు ప్రతి లింగానికి పూజానికి అర్హులు అవుతుందని చెప్పి రాముల వారు హనుమంతునికి వరమిస్తారు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి కేసరగిరి అని నామధేయం జరిగింది. ఎంతో భక్తితో ప్రేమతో తెచ్చిన లింగాలు హనుమంతుల వారు తెచ్చిన లింగాలు ప్రతిష్ఠించి గావించకపోవడంతో కోపోద్రిక్తులైన హనుమంతుల వారు లింగాల్ని తోకతో విసిరేయటం జరుగుతుంది. రాముల వారు హనుమంతుల వారిని కేసరనందుని శాంతింపజేసి ఆయన తెచ్చిన ప్రతి ఒక్క లింగాలకు పూజకి అర్హు అర్హత ఉంటుందని లభిస్తుందని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ క్షేత్రానికి కేసరగిరి అనే నామధేయం హనుమంతుల వారి పేరు మీద వస్తుందని చెప్పి రాముల వారు హనుమంతునికి వరమిస్తారు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి కేసరగిరి అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ క్షేత్రానికి కీసరగుట్ట అని పేరు వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లింగాలన్నీ కేసరగిరి కీసరగుట్టలో రామలింగేశ్వర స్వామి గుడి పక్కన ముందు వెనకాల చుట్టుపక్కల మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి, చెల్లా చెదురు పడేసినట్టుగా.
పూజాంచ కరిష్యే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం.
ఆ విధంగా విసిరివేయబడ్డ శివలింగాలు ఘట్కేసర్, ఎదులాబాద్, పర్వతాపూర్ ప్రాంతాల్లో ఇప్పుడు కూడా విరివిగా కనిపిస్తాయి.
నాన్న కొబ్బరికాయ కొట్టు పండు. మంచిగా పెట్టు.
కీసరగుట్ట క్షేత్రంలోని కొలను. సో అందుకే అంచేత రాముల వారిచే ప్రతిష్ఠించగాబడిన ఈ క్షేత్రానికి శ్రీ రామలింగేశ్వర స్వామి క్షేత్రంగా పేరు గావించబడింది లింగానికి. అదేవిధంగా ఈ క్షేత్రానికి కేసరగిరి అని పేరు. కేసరగిరి అంటే హనుమంతుల వారి నామ నామధేయం మీద, హనుమంతుల వారి పేరు మీద రాముల వారు ఈ క్షేత్రాన్ని కేసరగిరి అని పిలువబడుతుందని చెప్పి హనుమంతుల వారికి వరమిస్తారు. అప్పటి నుంచి ముందుగా ఈ క్షేత్రాన్ని దర్శించిన వారు హనుమంతుడిని దర్మి దర్శించుకోవాలి. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి శ్రీ భవానీ శివదుర్గ సహిత రామలింగేశ్వర స్వామికి పూజలు, నిత్య పూజలు అందుకుంటున్నారు స్వామివారు. రాముల వారిచే ప్రతిష్ఠించగావడిన ఈ కేసరిగిరిలోని స్వామివారికి శ్రీ రామలింగేశ్వర స్వామి అని చెప్పి నామధేయం. శ్రీ భవానీ శివదుర్గ సహిత రామలింగేశ్వర స్వామి, కేసరగిరి, కీసరగుట్ట, రంగారెడ్డి జిల్లా, మేడ్చల్, మల్కాజ్గిరి.
Kesaragiri Keesaragutta Shri Ramalingeswara Swamy దేవాలయం. స్వామివారిని రామలింగేశ్వర స్వామిని దర్శించుకునే ముందు ముందు వాయునందనుని హనుమంతుని దర్శించుకోవాలి. ఇప్పుడు కీసరగుట్ట కేసరగిరిలో మీకు నేను చూపించినటువంటి కొన్ని శివలింగాలు, ఇందాక చెప్పినట్టు కాశీ నుంచి హనుమంతుల వారు తీసుకొచ్చినట్టు నూట లింగ ఒక్క లింగాల్లో కొన్ని. ఇప్పుడు మీకు కేసరగిరిలో చూపించిన ఈ లింగాలే కాకుండా మిగతా లింగాలు కొన్ని ఘటకేశ్వర్ ఘటకేశ్వరం, ఎదులాబాద్, పర్వతాపూర్లో కూడా ఉన్నాయి. స్వామివారు కాశీ నుంచి తీసుకొచ్చిన నూట ఒక్కటి లింగాల్లో. శ్రీ భవానీ శివదుర్గ సహిత రామలింగేశ్వర స్వామి దేవాలయం, కేసరగిరి కీసరగుట్ట. రాముల వారిచే ప్రతిష్ఠించి గావిన ఈ క్షేత్రానికి, ఈ క్షేత్రంలోని ఆలయానికి రామలింగేశ్వర స్వామి అని నామధేయం. రాముల వారి వరంతో ఈ క్షేత్రానికి కేసరగిరి అని పేరు వచ్చింది. కాలక్రమేణా ఈ క్షేత్రానికి కీసరగుట్టగా నామ పేరు రూపాంతరం చెందింది. కాశీ నుంచి హనుమంతుల వారు నూట ఒక్క లింగాలు తెచ్చిన తర్వాత ఆలస్యం కావడంతో పరమశివుడు ప్రత్యక్షమై రాముల వారికి శివలింగాన్ని ప్రసాదించారు. ఆ లింగాన్ని రాముల వారు ప్రతిష్ఠింపజేశారు. దాంతో దీనికి రామలింగేశ్వర స్వామి దేవాలయం అని చెప్పి పేరు వచ్చింది. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, కీసరగుట్ట, కేసరగిరి, కీసర మండలం, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. ఇప్పుడు మీకు కీసరగుట్టలో కేసరగిరిలో చూపించినటువంటి కొన్ని లింగాలు హనుమంతుల వారిచే కాశీ నుంచి తేబడినటువంటి లింగాలు ఆ వివిధ రూపాల్లో వివిధ భంగిమల్లో రామ హనుమంతుల వారు విసిరేసిన తర్వాత పట్టడం జరిగింది. ఇవి ఇక్కడే కాకుండా ఘటకేశ్వరం, ఎదులాబాద్, పర్వతాపూర్లో కూడా ఈ లింగాల్ని చూడవచ్చు. స్థలపురాణం చెప్తోంది మనకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.